హాయ్ అండి, ఈరోజు అయితే ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇదిగోండి మా పిల్లలు చేసిన పనికి ఇదిగోండి తాళం చెవి ఇంట్లో పెట్టి తాళం అయితే ఇట్లా వేసేసారు. ఇక దీంతో ఇప్పటిదాకా తాళం అయితే ఇంకా రాలేదు. తాళం ఏమి తాళం చెవి ఇంట్లో ఉంది, తాళం ఏమి వేసారు. ఇక దీన్ని అయితే ఇప్పుడు దాకా అయితే కట్ చేసారు పిల్లలే, పాపం వాళ్ళ డాడీ వస్తే తిడతాడని చెప్పేసి కట్ చేసి ఇప్పుడు తాళం అయితే ఓపెన్ చేసిండ్రు. నేనేమో షాప్లో ఉన్నా. మూడు తాళాలు ఉండాలి, అంటే మూడు తాళం చెవులు ఉండాలి. ఒకటి మా ఆయన దగ్గర, ఒకటి పిల్లల దగ్గర, ఒకటి నా దగ్గర. అయితే పిల్లలదేమో వాళ్ళ బ్యాగులో ఉంది, నాదేమో ఊర్లో మర్చిపోయినా, మా ఆయనదేమో ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మర్చిపోయి తాళం వేసారు. దానివల్ల ప్రాబ్లం అయింది. ఇదిగోండి ఇప్పుడు మొత్తానికి ఇక్కడ కట్ చేసారు. ఇంకా తాళం అయితే కొత్తది తీసుకోవాలి. ఇలాంటి తాళం వస్తే తీసుకోవద్దు, వేరే తీసుకోవాలి. నేనైతే ఇప్పుడే షాప్ దగ్గర నుండి వచ్చిన, ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేయాలి. పాలు అయితే తీసుకున్నారు. ఏంది ఇట్లున్నాయి పాలు?
ఏమైంది?
ఎంతేనా? ఫార్టీ రూపీస్ ఏనా? ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది.
ఫార్టీ.
అంతేనా? ఆహా, ఏంది ఇట్లా ఉన్నాయని అడగొద్దామని. ఆపకు. పాలైతే ఇదిగోండి, నిన్ననైతే నేను అరిసెలు చేసిన. ఇది ఒకటి పైన పాడైపోయింది, అరిసెలు చేసిన. మెత్తగా బాగున్నాయి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. చూస్తున్నా అరిసెలు. ఇది ఒకటి లాస్ట్ది అట్లా వచ్చింది.
ఏంటిది అది?
ఏంటి ఉన్నట్టున్నాయి కానీ నల్లా కనిపించింది. ఇది పాలు వేడి చేస్తుంది. రైస్ పెట్టాలి. మార్నింగ్ ఇది
మమ్మీ నువ్వు రైస్ ఇప్పుడు పెట్టమన్నావే, డోర్ ఓపెన్ ఇంకా కదా.
పాలు పెట్టిన అయితే వేడి వేడి లోపు రైస్ కడిగి పురుగులు పడుతున్నాయి ఇంకా. లక్క పురుగులు అంటారు, నల్ల నల్ల తెలుసా?
పోతాయి కదా వాటర్తో, వాటర్తో పోతాయి కదా.
ఇట్లా నల్లగా ఉన్నాయి లక్క పురుగులు, చిన్న చిన్నవి. దానివల్ల నాలుగైదు సార్లు కడగాల్సి వస్తుంది. ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పెడతాను. కడిగిన వాటర్ కూడా పోసిన. ఇదిగోండి, మార్నింగ్ చేసిన సాంబార్ అయితే ఫుల్గా ఉంది. రేపు పొద్దున అయితే ఉప్మా చేయాలి, ఆ సాంబార్ ఉప్మా.
వద్దు.
వద్దు. స్టవ్ మీద అంతా ఇట్లా పప్పు పడేసారు ఎందుకు చిన్న? ఎన్నిసార్లు కడగాలి?
నువ్వు ఉన్నప్పుడే నేను తిన్నా.
నేను పొద్దున్నే అంతా కడిగిపోయినా కదా, మళ్ళీ వచ్చేసరికి మొత్తం పప్పు పప్పు పెట్టారు.
అది గుడ్డిది అది అంటేసింది ఇదంతా.
చక్కెర సరిపోయిందా చూడు.
సరిపోదు పక్క.
పాలు, చిక్కటి పాలు, వాటర్ అస్సలు వేయలే నేను,
పోయలే.
ఒక్క చుక్క కూడా వేయలే.
పచ్చడి వస్తావా?
ఏమని తెచ్చింది అది.
సరిపోయిందా చక్కెర? బ్రూనే వేసిన.
అది వేడిగా లేదు కదా.
పాలైతే వేడైనాయి, పిల్లలకైతే పాలైతే పోసిచ్చిన. ఇంకా రైస్ అయితే మార్నింగ్ సాంబారే ఉంది, ఇంకా అంట్లన్నీ కడిగేసిన.
టైం ఎయిట్ అవుతుంది.
మార్కెట్
మార్కెట్కి డాడొచ్చిన తర్వాత తాళం అనేది ఒకటి ఉండాలి కదా రాజేష్,
ఏంది?
ఇంకోటి పాత తాళం ఉండాలి. పనిచేస్తలేదు ఇది,
పని చేస్తున్నాను.
పనిచేస్తుంది మీకు ప్రజెంట్ ఇప్పుడు వాడుకోవడానికి, తర్వాత తీసుకుందాం. కానీ
ఇక్కడ చేయాల్సింది మర్చిపోయాను.
అది కూడా ఖరాబ్ అయిందా?
వేస్ట్.
ఓనరుల దగ్గర ఉంది కానీ కొత్త తాళం
అదే ఇంకోటి ఏమైనా ఉండాలి తాళం.
అన్న ఉంది.
అది ఆడేందుకున్నది, ఆడలేదు,
వీడినే ఉంటుంది అన్న.
ఇన్నే ఉన్నది, ఏడబెట్టిన చూడాలి. ఇది
ఇది అవుతుంది.
ఇది యూజ్ అవుతుంది కానీ ఇది ఒక్కటే ఉన్నది ఇప్పుడు. ఇది షాపు ఓనర్ అంకుల్ కదా. మేమైతే ఇప్పుడే కూరగాయలు పోయి వచ్చినాం. ఇలా ఫ్రైడే కదా, ఇంకా వెజిటేబుల్స్ అయితే ఈరోజు చాలా తక్కువ ఉన్నాయి. లేట్గా వెళ్ళినాం కొంచెం. ఇంక ఇప్పుడైతే అన్నీ సర్ది పెట్టుకుంటున్నాం. ఇవి కూడా అన్నీ తీసేస్తే ఖరాబ్ కాకుండా ఉంటాయి, లేదంటే తొక్కలు తీయకుండా ఉంటే ఖరాబ్ అవుతాయి అని తీస్తున్నాం. అన్నీ బాస్కెట్లో పెట్టేసుకున్నాం. ఇంకా మేమైతే అన్నం తినేసి వెళ్ళినాం ఈరోజు అయితే తొందరగానే. ఇట్లా కొన్ని ఖరాబ్ అయినాయి ఉన్నాయి, అందుకని తీసేస్తున్నాం. అయిపోలే రాసుకోవడం. ఇంకా మొత్తం పోయిందా?
పోలే, ఫస్ట్ నుంచి పోలే.
ఫస్ట్ నుండి
ఫస్ట్ స్టిచ్ చేసిన ఫస్ట్ స్టార్టింగ్.
ఇప్పుడు
ఇప్పుడు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు పోయింది అంతే.
ఉల్లిగడ్డలు
లేదు, ఖరాబ్ అయింది కదా.
బ్యాగులు ఒక దగ్గర పెట్టుకోండి. నాలుగు గంటలు ఎక్కువ తెచ్చిన. సీతాఫలాలు పండినా చూడదు.
సార్ మీద ఆపేయం సార్ తీసుడు. మొత్తం చీట్ చేస్తాను. ఏం చేస్తాను నా కొడుకు?
వీడియో.
కేక్ చేసుకుంటాను. నువ్వు తిట్టకపోతే ఏం పక్కన తిడతాను.
నువ్వు తీసలేవు, మూసుకొని ఉండు.